హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బియ్యం వేయకుండానే crispy దోశలు చేస్తున్నాను. crispy దోశలు ఈ విధంగా చేశామంటే రెండు తినేవాళ్ళు నాలుగు కూడా తింటారు. ఈ దోశలు అనేది వెయిట్ లాస్ అవుతారు, హెల్తీ దోశలండి. తప్పకుండా ట్రై చేయండి. మనము కరెక్ట్గా మెజర్మెంట్ ప్రకారము వేసుకున్నామంటే బాగా వస్తాయి దోశలు. నేను ఒక కప్పును మెజర్మెంట్గా తీసుకున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి ఒక కప్పు మినపప్పు, తర్వాత రెండు కప్పులు మనం బియ్యం వేయకుండా రెండు కప్పులు బెన్సీ రవ్వ, అదే కప్పుతో మనము హాఫ్ కప్పు పచ్చి శనగపప్పు, హాఫ్ కప్పు సగ్గుబియ్యము వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూను మెంతులు కూడా వేసుకోవాలి. ఒకసారి ఇవన్నీ కూడా మనము చేత్తో బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి తర్వాత మంచినీళ్ళు మనము పోసి ఒక ఫైవ్ అవర్స్ అనేది నానబెట్టుకుంటే చాలండి. మనము గ్రైండ్ చేసేటప్పుడు ఆ వాటరే వేసుకునేసి మనము గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఈ వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చేత్తో ఒకసారి బాగా కలుపుకునేసి రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. చాలా బాగుంటాయి, హెల్తీ కూడా అండి. తప్పకుండా ట్రై చేయండి. మనం బియ్యం వేయకుండానే crispy దోశలు అనేది ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టిన తర్వాత మనము ఈ నానబెట్టినవి మనం గ్రైండ్ చేసేటప్పుడు ఒక పది నిమిషాల ముందు అదే కప్పుతో ఒక కప్పు మందపాటి అటుకులను కూడా తీసుకునేసి రెండుసార్లు శుభ్రంగా కడిగి వాటిని కూడా ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే చాలండి. తర్వాత మనము ఇవి మిక్సీలో వేసుకునేసి కొద్ది కొద్దిగా వేసుకునేసి ఒక రెండు సార్లు నేను నేను ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము గిన్నెలకు తీసుకునేసి మూత పెట్టేసి ఫర్మెంటేషన్ అయిన తర్వాత ఈ విధంగా ఫర్మెంటేషన్ అయిందండి. తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకునేసి దోశ బ్యాటర్ లాగా మనం కలుపుకోవాలండి పిండిని. దోశ బ్యాటర్ లాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి పెనం పెట్టుకునేసి హై ఫ్లేమ్లోనే పెనమంతా వేడెక్కాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి దోశ బ్యాటర్ లాగా కలుపుకున్న పిండిని మరొకసారి గరిటెతో బాగా కలుపుకునేసి తర్వాత పెనం బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది వేసుకునేసి టిష్యూ పేపర్తో గ్రీస్ చేసుకునేసి దోశ వేసినామంటే చాలా crispy చాలా పలుచగా వేసుకోవచ్చండి. చాలా టేస్టీ కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా దోశ ఒక సైడ్ అంతా బాగా మనకు కాలిన తర్వాత నెయ్యి కానీ నూనె కానీ ఒక స్పూన్ వేసుకునేసి మరొక సైడ్కు తిప్పుకోవాలండి. చాలా crispy వస్తాయి, చాలా హెల్తీ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగా దోశను మరొక సైడుకు తిప్పుకునేసి ఈ విధంగా ఎర్రదారుగా క్రిస్పీగా వస్తాయి. దీంట్లోకి పల్లీల చట్నీ కానీ టమాటా చట్నీ కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మనము బియ్యం వేయకుండానే ఇలాగా crispy దోశలు అనేది చేసుకోవచ్చు. హెల్తీ దోశలండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశలకు నేను పల్లీ చట్నీ అనేది కాంబినేషన్ చేశానండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.